ప్రతి దినము ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను దయచేసి శ్రద్ధగా వినండి ఆగస్టు నెల పద్నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగంను చదువుచున్నాను భాగము పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమునూ ఉండదు పరిశుద్రైన యోహను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము ధ్యానభాగమును చదువుతున్నాను దేవునిలో నమ్మకముంచి విధేయత చూపే వ్యక్తి జీవితంలోకి దేవుని ఇష్టం లేకుండా ఏది రాదు ఈ ఒక్క నిజం చాలు మన జీవితం అంతా ఆయనకు ఉత్సాహంతో కృతజ్ఞతాస్థుతులు చెల్లించడానికి ఎందుకంటే దేవుని చిత్తం ఈ ప్రపంచమంతటిలో ఉత్సాహభరితము ఆశాజనకము మహిమాన్వితము అయిన సంగతి ఇదే మన కోసం సర్వశక్తితో ఎల్లవేళలా మన బ్రతుకులో పనిచేస్తున్నది మనం ఆయనకు లొంగి విశ్వాసం ఉంచితే మరి ఏ శక్తి దీనిని అడ్డగించలేదు శ్రమంలో మునిగి తేలుతున్న ఒక వ్యక్తి తన స్నేహితునికి ఇలా వ్రాశాడు నాకు సంభవిస్తున్న విషయాలు ఎంత అన్యాయమని తోచినప్పటికీ ఇది సైతాను పనే అని ఎంతో నిస్సందేహంగా అనిపించినప్పటికీ ఆ శ్రమ నా దగ్గరికి చేరే సమయానికి అది దైవ చిత్తమేనన్న నమ్మకం నాలో కలుగుతుంది ఇది నా మంచికే పనికొస్తుంది ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించే మనకు అన్ని విషయాలు మంచికే సమకూడి జరుగుతుంటాయి తన శిష్యుడే తనను అప్పగించబోవడాన్ని గురించి యేసుప్రభు అన్నాడు నా తండ్రి నాకిచ్చిన గిన్నెలోనిది నేను త్రాగకుందున మనం దేవుని చిత్తానుసారం నడిస్తే అందమైన జీవితం జీవించగలం ఇతరుల పాపాలను బట్టి సైతాను మన మీదకి వీసిరే బాణాలు మనల్ని ఏమీ చేయలేవు సరికదా అవి మనకు ఆశీర్వాదాలుగా మారిపోతాయి దేవుని చిత్తమనే వృత్తంలో కేంద్రస్థానం మీద నిలుచున్నాను నా జీవితానికి ఆధారం నా తండ్రే అంతా సౌఖ్యాన్ని క్షేమాన్ని అనుభవిస్తున్నాను శోకపు తలలో నన్ను ముంచినప్పుడు కారణం తెలియకపోయినా అది మంచిదే అని తెలుసు నాకు విశ్వసిస్తున్నాను గనికే ఆశీసులు అందుకుంటాను ప్రేమ రూపి దేవునిలో విశ్రమిస్తాను మండు టెండలైనా మంచి నీడలైనా సుఖాలైనా దుఃఖాలైనా దేవా నీపైనే నా నిరీక్షణ దారి తప్పిన నాకు రెండూ అవసరమే ఈ ప్రపంచంలో నేను నష్టపోయినదంతా పరలోకంలో లాభంగా పొందుతాను ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయంలో మీ తలంపులకు కావలి ఉండును కాక ఆ మెయిన్ ప్రార్థన పరిశుద్ధి పరలోకమందున మా తండ్రి రాజులకు రాజా ప్రభులకు ప్రభు ఇచ్చిన మరి మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా అవును తండ్రి ఈ భూమి మీద జరుగుతున్న ప్రతి ఒక్క సంభవం నీ చిత్వం లేనిదే ఏదీ జరగట్లేదు ప్రభావ కాబట్టి మా జీవితాల్లో తండ్రి మాకొస్తున్న ప్రతి ఒక్క శ్రమ కానీ శోధన కానీ ఎలాంటి పరిస్థితి అయినా కూడా ప్రవ్వ నీ చిత్త వృత్తి చొప్పునే అది జరుగుతున్నాయని చెప్పేసి నీకెప్పుడు విధేయత నీ అందు నమ్మకం కలిగి ఉండేట్లుగా నీ కృప నీ సహాయము నాకు మా అందరికీ దయచేయమని వేడుకొచ్చున్నాం ప్రభు ఈ దినం ఎడారిలో సెలల్వించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వలసిన దీవించి ఆశీర్దించమని వేడుకొంచున్నాం ప్రభు వారికి ఉన్న ప్రతి ఒక్క పరిస్థితి కూడా నీ చిత్తానుసారంగానే జరుగుతుందని చెప్పేసి నమ్మటానికి అలాగున నీకు విధేయత కలిగి ఉండటానికి ఎప్పుడు నీ అందు నమ్మకం కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు ఈ దినీ బిడ్డలు చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా ఉద్యోగం చేస్తున్న వారు వారి యొక్క ప్రయాణాల్లో మీరే తోడుగా ఉన్నాయా కూలి పని చేసేవాళ్ళు పనులకి వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభు వ్యాపారస్తులను దీవించిన్నాయా విద్యార్థులను దీవించిన్నాయా వారి యొక్క రాకపోకల్లో కాలేజీకి వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు రాకపోకల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరిని నింపమని నజరేడని ఏసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆ మెయిన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆ ప్రైజ్ ది లాడ్ షాలో